శ్రీ అని బిల్వ ఫలానికి, బిల్వ వృక్షానికి పేరు. శ్రీవృక్షము అంటారు, శ్రీగంధము అంటారు. శ్రీగంధం అంటే ఏమిటి? బిల్వగంధం, బిల్వపు చెక్కతో సానబట్టిన గంధం. అది చాలా మెత్తగా ఉంటుంది. ఈ చర్మ వ్యాధులకి, తర్వాత నరనాడీ మండలానికి సంబంధించిన రోగాలకి శ్రీగంధం చాలా మంచిది అని ఆయుర్వేదం చెప్తుంది. సమస్త విషహారి. అది ఔదుంబరంతో గంధం తీస్తారు, బిల్వంతో గంధం తీస్తారు, సరే గంధపు చెక్కలతో గంధం తీస్తారు, రక్తచందనంతో గంధం తీస్తారు. ఇవన్నీ వేరే వేరే, అన్నిటికీ చందనము గంధము గంధం అనే పేరు. కానీ దానికి ఉండే లక్షణము గుణము వేరే, అది తగ్గించేటువంటి రోగాలు వేరే. శ్రీగంధం అందుకనే శ్రీగంధం, శ్రీ అంటే బిల్వం, బిల్వం నుంచి బిల్వపు చెక్కతో తీసిన గంధం అనే. ఇది బిల్వ వృక్షానికి పట్టే తేనె ఉందే చాలా మధురంగా ఉంటుంది. ఇదేంటండి ఇది మధు తేనె తేనె కదా. ఆహాహా, వేప చెట్టుకి పెట్టే తేనె వేరే, బిల్వ చెట్టుకి పెట్టేటువంటి తేనె వేరే, ఇంకా మామిడి చెట్టుకు పట్టేటువంటి తేనె తుట్టు వేరే. ఒక్కొక్క తేనెకి ఒక్కొక్క రుచి ఉంటుంది. విశేషంగా దీన్ని మందుకు కూడా వాడతారు. ఎక్కడ? ఆయుర్వేదంలో. ఆయుర్వేదంలో ఔషధాలు తయారు చేస్తారే, దానికి ఇవన్నీ కూడా వాడతారు. పుట్ట తేనె ఉంటుంది తెలుసా? పుట్ట తేనె మన కొంతమంది శ్రీకాకుళం భక్తులు, ఇక్కడ ఈ ఆదిలాబాదు కరీంనగర్ భక్తులు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. పుట్ట తేనె, పుట్టలో తేనె ఉంటుంది. అవన్నీ వెళ్ళిపోంగా అక్కడి నుంచి అప్పుడు దాని నుంచి తీస్తారు వాళ్ళు. చంపి తీరు, ఎప్పుడు ఆటవికులు వాళ్ళు చంపి తీరు, జాగ్రత్తగా తీస్తారు. అది వెళ్ళిపోతుంది. అది ఇంత ప్రమాణంలో పెట్టేసిన తర్వాత ఇంక ఉండవు అవి, అవేం తాగవుగా, పెట్టేసి వెళ్ళిపోతాయి. తర్వాత దాన్ని తీస్తారు. ఒక్కొక్క చెట్టుకి మనకి ఏ రోగానికి మందు కావాలో దానికి తగ్గట్టుగా ఆ చెట్టుకో ఆ వస్తువుకో పెట్టిన ఆ తేనె. రాయి కూడా పెడతాయి, ఇది మనకి బిల్డింగ్లకి పెడుతూ ఉంటాయి ఆ ప్రకారంగా. ఇది చాలా కిందది, ఈ బిల్డింగ్లకి పెట్టే తేనె తుట్ట అనేది చాలా కిందది. రాళ్లకు కూడా పెడతాయి. ఇది పెద్ద పెద్ద కొండల్లో రాళ్ళు ఇట్లా వేలాడుతూ ఉంటాయి బయటికి. ఆ రాళ్లకు కూడా తేనె తీగలు వచ్చి ఆ తేనె పెడుతూ ఉంటాయి, మధువు పెడుతూ ఉంటాయి. ఒక్కొక్క తేనెకి ఒక్కొక్క రుచి ఉంటుంది.